ఈ వీడియోలో మనం మీనరాశి వారు జీవితంలో ఏ రంగంలో స్థిరపడతారు, ఏ వృత్తులు కలిసి వస్తాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. మీనరాశి సహజ రాశి చక్రంలో 12వ రాశి. ఈ రాశికి గురువు అధిపతి, అలాగే శుక్రుడు ఈ స్థాయిలో ఉచ్చ పొందుతూ ఉంటాడు. సో ఈ కారణం వల్ల ఈ రాశివారు జీవితంలో చాలా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని కోరుకుంటూ ఉంటారు. ఎవరితో కూడా కాంప్లికేటెడ్గా ఉండడం కానీ, ఎవరితో విరోధం పెట్టుకోవడం కానీ ఉండరు. అంటే ఇది సహజ 12వ రాశి అవ్వటం వల్ల ఏంటంటే వీళ్ళు దీనికి ఆశ్రమాలు, అలాగే గురుకులాలు, ప్రశాంత వాతావరణం ఉన్నటువంటి గృహాలు కూడా దీని కింద వర్తిస్తుంటాయి. కాబట్టి సాధారణంగా వీళ్ళు కొంత డిఫరెంట్గా ఉన్నటువంటివి, అంటే ఎక్కువగా గురుకుల పాఠశాలల్లో ఉపాధ్యాయులుగా కానీ, అలాగే ఆశ్రమాలు నిర్వహించే వాళ్ళుగా కానీ, అలాగే శానిటోరియంస్ అనే హాస్పిటల్స్, ప్రకృతి ఆశ్రయాలు, ప్రకృతి వైద్యశాలలు, ఈ విధంగా వాటిలో ఎక్కువగా వీళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. అలాగే ఒక జైలర్స్, జైలు లాంటివి ఉంటాయి కదా, వాళ్ళు కూడా ప్రపంచంతో సంబంధం ఉండదు. ఈ విధంగా ప్రపంచంతో సంబంధం లేనివి కొన్ని కొన్ని ఉంటాయి. అలాంటి వాటిలో వీళ్ళు ఎక్కువగా జాబ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఎక్కువగా ఇది రెసిడెన్షియల్ స్కూల్స్ ఎక్కువగా రాణిస్తారు. ఎందుకంటే గురువు ఉపాధ్యాయుడు కాబట్టి వీళ్ళకి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు అన్నమాట. ఒక విధంగా రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా ఈ రాశికి చెందడం వల్ల ఆయన కూడా అప్పట్లో మరి ఇటువంటి ఆశ్రమ పాఠశాలలు, గురుకులాలు స్థాపించి విద్యారంగాన్ని బాగా అభివృద్ధి చెందడం జరుగుతుంది. అందుకని ఎక్కువగా ఇది ఆశ్రమ పాఠశాలలు, గురుకులాలు, రెసిడెన్షియల్ స్కూల్స్ బాగా రాణించగలుగుతారు. దాని తర్వాత హాస్పిటల్స్ ఎక్కువగా ప్రకృతి సంబంధించిన వైద్యశాలలు, అంటే అక్కడే ఉండి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. కొన్ని సంవత్సరం పడుతుంటాయి, 6 నెలలు పడుతుంటాయి. అటువంటి వైద్యశాలలు కూడా వీళ్ళు బాగా రాణిస్తారు. అంటే డాక్టర్లుగా కూడా రాణించే అవకాశం ఉంది. అలాగే ఆధ్యాత్మిక కేంద్రాలు, ఎండోమెంట్స్ సంబంధించినవన్నీ కూడా దేవాలయాలు, ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు, దేవస్థానాలు, అలాగే ఆశ్రమాలు, అన్నదానశాలలు, అలాగే అన్నదాన సత్రవలు, వీటికి సంబంధించిన వాటిలో ఎంప్లాయీస్గా గాను, అంటే వీళ్ళు చేసే వృత్తిలో ఏదో ఒక సేవాభావం ఉండాలి, పెద్దగా ప్రతిఫలం ఉండకూడదు, చాలా నిజాయితీగా ఉండాలి. అటువంటి ఎన్నుకుంటూ ఉంటారు. డబ్బు నష్టపోయినా పర్లేదు కానీ మనకి ఏదో కొంత పుణ్యం వస్తే చాలు, 10 మంది బతికితే చాలు అన్న ఉద్దేశంతో వీళ్ళు ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే స్త్రీలు అయితే ఎక్కువగా వైద్య వృత్తిలో కానీ టీచర్స్గా కానీ ఎక్కువగా రాణించగలుగుతూ ఉంటారు. కొంతమంది ఈ ఏదో నన్నులుగా ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి మరి సన్యాసినులుగా కూడా కొంతమంది స్వీకరిస్తూ ఉంటారు. అది ఒక రేరు సంబంధించిందంటే వివాహం చేసుకోకుండా వివాహం మీద విరక్తి కలిగి ఏదో బ్రహ్మకుమారిస్ అని అంటుంటారు, ఆ విధంగా అందులో చేరడం కానీ, లేదంటే ఏదన్నా ఒక డివోషనల్ సంస్థలో సేవ చేస్తూ అక్కడ ఉండడం కానీ జరిగే అవకాశం ఉంది. అంటే వితౌట్ మ్యారేజ్ చేసుకోకుండా కొన్ని క్రిస్టియన్ సంస్థల్లో కూడా ఈ విధంగా ఉంటుంది అంటుంటారు. సో ఆ విధంగా అక్కడ చేరడం కానీ జరుగుతూ ఉంటుంది అన్నమాట. అది ఏదైనా మొత్తం మీద బయట ప్రపంచంతో సంబంధం లేకుండా ప్రశాంతంగా ఉండే వృత్తుల్లో వీళ్ళు ఉంటారు. ఎక్కువగా టీచర్సు, ఉపాధ్యాయులు, న్యాయానికి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు. దాని తర్వాత ఏంటంటే వీళ్ళకి చాలా జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. ఒక సన్నివేశాన్ని చూస్తే దాని జీవితాంతం గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి ఎక్కువగా సినిమా రంగానికి సంబంధించినటువంటి స్క్రీన్ ప్లే, అంటే పూర్వం నాటకాలు రాస్తుండేవారు, ప్రతి సీన్ టు సీన్ నాటకం ఎలా రాసేవారు, ఇప్పుడు స్క్రీన్ ప్లే అంటారు దాన్ని. ఆ స్క్రీన్ ప్లే కూడా చాలా చక్కగా రాయగలుగుతుంటారు అన్నమాట. ఒక సన్నివేశాన్ని బాగా చెప్పగలరు, రాయగలరు. కాబట్టి ఎక్కువగా వీళ్ళు సినిమా దర్శకులుగా, సినిమా రచయితలుగా, సినిమా పాటలు రాసేవాళ్ళుగా కూడా బాగా రాణించగలుగుతూ ఉంటారు. సో అయితే మాత్రం ఈ ధనం సంపాదించే విషయంలో పెద్దగా ఏమి మిగతా వాళ్ళగా ధనం సంపాదించేసి కూడబెట్టేసుకొని 4-5 తరాలకు సంపాదిద్దామనే ఆలోచన మాత్రం వీళ్ళకి ఉండదు. కాబట్టి సాధారణంగా వీళ్ళు ఎంత కష్టపడతారో అంత ధనాన్ని మాత్రం ఆశిస్తారు తప్ప ఎక్కువైతే ఆశించే అవకాశం లేదు. సో ఆ కారణం వల్ల వీళ్ళు ఎక్కువగా ధనాన్ని సంపాదించలేకపోతూ ఉంటారు. వాళ్ళ వరకు వాళ్ళ జీవన విధానానికి సరిపోయే విధంగా ధర్మబద్ధంగా ఉండే విధంగా సంపాదించుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఎక్కువ మరి ఈ రాశివారు ఈ విధంగా జాబ్లో స్థిరపడుతూ ఉంటారు. అంటే టీచర్లు, డాక్టర్లు, ఇందాక జైలర్లు, ఇలాగ ప్రతిఫలం ఆశించకుండా సేవా రంగంలో కూడా ఉంటారు. టీటీడీ దేవస్థానంలో కొంతమంది అలా ఫ్రీగా వర్క్ చేస్తుంటారు, సాయిబాబా టెంపుల్లో కొంతమంది వర్క్ చేస్తుంటారు, ఒక ఆశ్రమ పాఠశాలలో కొంతమంది వర్క్ చేస్తూ ఉంటారు. ఇలా ప్రతిఫలం ఆశించకుండా ఉద్యోగాలు చాలామందికి ఉంటాయి. అంటే వాళ్ళకి ఏదో కొంత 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 ఏజ్ దాటిన తర్వాత ఈ విధంగా చేద్దామని సేవాభావం చాలామందికి ఉంటుంది. అన్నీ ఉన్నా కూడా విడిచిపెట్టి చాలా సేవాభావంతో కొంతమంది ఉంటుంటారు. అంటే కొద్దిగా వైరాగ్యంగా ఉండేవాళ్ళు, జీవితం మీద విరక్తి కలిగి ఏదో 10 మందికి సేవ చేద్దాం ఇందులోనే ఉంటారు. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కొంత ఈ గురు సంబంధించినటువంటి హరే రామ హరే కృష్ణ అనేది ఒకప్పుడు ఉండేది. ప్రస్తుతం ఇప్పుడు ఉన్నటువంటి సంస్థల్లో ఎక్కువగా సేవ చేస్తుంటారు. బట్ ఏదైనా వీళ్ళకి బయట ప్రపంచానికి సంబంధం ఉండదు. అటువంటి వృత్తుల్లో ఎక్కువగా ఉంటారు. నిరంతరం ఏదో పరిశోధనా రంగంలో ఉండే అవకాశం ఉంది. చాలా మేధావులుగా ఉంటారు, చాలా మంచి తెలివితేటలుగా ఉంటాయి, చాలా సింపుల్ లైఫ్ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. చాలా సందర్భాల్లో కుటుంబం కుటుంబానికి దూరంగా ఉండడం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళు ఉద్యోగరీత్యా దూర ప్రాంతం కానీ విదేశం కానీ వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే సహజ 12వ రాశి కాబట్టి ప్రతిదీ కుటుంబానికి దూరంగా ఉండడం, పుట్టిన ప్రాంతానికి దూరంగా ఉండడం, సొంత దేశానికి దూరంగా ఉండడం ఈ విధంగా జరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే ఒక విధంగా వీళ్ళు పుట్టిన ప్రాంతంలో ఉన్న ప్రాంతంలో అంత అభివృద్ధి చెందలేకపోతుంటారు. దూర ప్రాంతంలో ఉన్నప్పుడు బాగా రాణించగలుగుతూ ఉంటారు. సో ఏదైనా అతి తక్కువ జీవితంతో, తక్కువ కోరికలతో, తక్కువ వ్యామోహంతో, తక్కువ ధనంతో తృప్తిగా జీవనం గడిపించే రాశివారు ఈ కన్యా రాశి వారు, సారీ ఈ మీనరాశి వారు. సో ఈ కారణం వల్ల మీనరాశితో ఎవరైనా స్నేహం చేస్తే వాళ్ళు ఖచ్చితంగా అదృష్టవంతులు అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ కూడా ఇతరుల శ్రేయస్సు కోసం కోరుతూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క రక్షణ కానీ మీకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా వాళ్ళు రెడీగా ఉండే అవకాశం ఉంటారు. ఎవరికి ఎటువంటి కష్టం ఉన్నా రెడీగా ఉంటారు వీళ్ళు. అందుకని ఫైర్ డిపార్ట్మెంట్లో కూడా కొంతమంది వీళ్ళు ఉంటారు. అలాగే ఈ ఎమర్జెన్సీ 108 లాంటి వాటిలో కూడా ఉంటారు. ఏదన్నా ఎవరికి కష్టం వచ్చినా ఆదుకునే దాంట్లో వీళ్ళు ఖచ్చితంగా ఉంటారు. అటు ఆధ్యాత్మికంగా ప్రచారం చేస్తూ ఉంటారు, దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు, ఆధ్యాత్మిక సంస్థల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు, ప్రజాసేవ చేస్తూ ఉంటారు. ఎక్కడా ప్రతిఫలం అయితే కోరరు. ఈ విధంగా సమాజ శ్రేయస్సు కోసం పాటుపడే అన్ని వృత్తుల్లో కూడా ఈ రాశివారు రాణించే అవకాశం ఉంది. అలాగే వీళ్ళు మరి ఇంచుమించుగా మనకి మరి 30 సంవత్సరం దాటిన తర్వాత జీవితంలో స్థిరపడే అవకాశం ఉంది. వీళ్ళు సొంత ప్రాంతంలో పుట్టిన గడ్డ మీద కన్నా ఇతర దేశాల్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ బాగా రాణించగలుగుతూ ఉంటారు. అంటే వీళ్ళు సొంత ప్రయత్నం కన్నా ఎక్కువ దైవం మీద భారం వేసినప్పుడే ప్రశాంత జీవితాన్ని గడిపే అవకాశం ఉంటుంది.
సాధారణంగా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వాలంటే సూర్యగ్రహం యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. జాతకంలో సూర్యభగవానుడు ఎంత బలంగా ఉన్నా మన దైనందిన జీవితంలో గోచారంలో సంచరిస్తున్నటువంటి రవి యొక్క సంచారాన్ని బట్టి కూడా జాతకుడి యొక్క ఫలితాలు ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతీ నెల సూర్యభగవానుడు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి ఒక సంక్రమణంగా మనం పెద్దలు నిర్ణయించారు. ముఖ్యంగా ఈ నెలలో ఏర్పడుతున్నటువంటి మకర సంక్రమణం ఇది విశేషంగా అన్ని ప్రాంతాల వారు దీన్ని ఒక పండగలాగా, అంటే మకర సంక్రమణం నుంచి ఈ భోగి పండగ కనుమ ప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే దీనికి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంటుంది. మరి ఈ సమయంలో ఏ పని చేపట్టినా అది మంచిగా జరిగి దేవతల యొక్క అనుగ్రహం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ మకర సంక్రాంతి రోజు అంటే మనకి జనవరి 14వ తారీఖు రోజు మరి విశేషంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా ఒక దేవాలయాన్ని సందర్శించి ఆ రోజు సూర్య నమస్కారం చేసుకోవడం కానీ సూర్యుని విశేషంగా ప్రార్థించి ఆ రోజు నియమంగా ఉండడం వల్ల దగ్గరలో ఏదైనా సూర్య దేవాలయం ఉన్నా లేదంటే రామాలయం ఉన్నా కనీసం వెంకటేశ్వర స్వామి టెంపుల్ కన్నా వెళ్ళి విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల చాలా వరకు మనకి ఈ సూర్యుని యొక్క అనుగ్రహం ఉత్తరాయణ పుణ్యకాలం అంతా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇదే వారంలో వచ్చే కనుమ పండుగ రోజు మరి ఏదైనా మీరు గోశాలను దర్శించి అక్కడ ఉన్నటువంటి గోవుల్ని సేవ చేయడం కానీ, ఆ గోశాల నిర్వహణకి మీరు ఏదైనా కొంతవరకు ద్రవ్యాన్ని సమర్పించడం వల్ల కానీ, ఆ పశువులకి ఏదైనా ద్రవ్యాన్ని, ఆహార పదార్థాలని, స్వీట్స్, బెల్లం వగైరా వగైరా ఇవ్వడం వల్ల అటు ఒక విధంగా లక్ష్మీ అనుగ్రహానికి పొందే అవకాశం ఉంది. ఇది సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ కనుమ పండుగ రోజు రైతులు చేస్తూ ఉంటారు. ఏదైనా మరి ఈ పండగలో అటు అందరినీ సంతృప్తిపరచడం వల్ల అటు పితృదేవతలు కూడా సంతోషించే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు తోచిన విధంగా ఏదో ఒక పుణ్య కార్యక్రమం, దైవ కార్యక్రమం చేపట్టడం, ఎక్కువగా సూర్యభగవాన్ని పూజించడం, మీ తండ్రి సమానమైన వ్యక్తులు, తాతగారు, తండ్రి గారు, పెద్దనాన్నకి ఎవరన్నా వారికి అంటే మీకు కలిగినంత విధంగా ఏదో ఒక ధనాన్నో వస్త్రాన్నో సమర్పించడం వల్ల చాలా మంచి ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా బాగా ఎవరైతే ఆర్థిక పరంగా పరమ ఇబ్బందుల్లో ఉంటారో, అసలు ఏ పని కూడా చేయలేము, అసలు దేనికి కూడా తినడానికి కూడా తిండి లేదన్న పరిస్థితిలో ఎవరైతే, అంటే సాధారణంగా ఎవరు ఉండరు, ఉన్నవాళ్ళ పరిస్థితి ఏంటంటే మీకు సాధ్యమైనంత వరకు మీ తండ్రి సమానమైనటువంటి వ్యక్తులకి ఒక మంచి చెప్పుల జత కొనివ్వండి వాళ్ళకి, అవి వాళ్ళు వాడే విధంగా మీరు చూడండి. ఈ విధంగా ఒక్కసారి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎంత దరిద్రంలో ఉన్నా దాని నుంచి బయటపడే విధంగా నేను చాలామందిని అనుభవపూర్వకంగా చూడడం జరిగింది. అంటే మీ తండ్రి గారు ఎంత గొప్పవారైనా, మీరు ఏ స్థాయిలో ఉన్నా వారికి మీరు ఒక మంచి ఖరీదైనవో మామూలువో చెప్పుల జత స్వయంగా వారికి ఇవ్వడం వల్ల, అవి వారు వాడటం వల్ల మీరు ఆ చెప్పులు అరిగిపోయేంత లోపల మీ యొక్క సర్వ దరిద్రాలు తీరిపోయే అవకాశం ఉంది. స్వస్తి.